హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మనం రాగి జావ ఎలా చేయాలో చెప్తాను. నేను ముందుగా ఒక స్పూన్ పిండి తీసుకున్నాను, లేదంటే ఒక కప్పుతో తీసుకోండి రాగి పిండి. ఇంకా మనము సరిపోయేంత వాటర్ వేసుకుందాం. నేనైతే ఒక గ్లాస్ వాటర్ వేసుకొని ఇలా స్పూన్తో ఇలాగా కలుపుకుందామండి. ఉంటలు లేకుండా కలుపుకుంటే రాగి జావ అనేది బాగా వస్తుంది. ఇంకా స్పూన్తో కలుపుకున్న తర్వాత మీకు స్పూన్ వద్దనుకుంటే మీరు కావాలంటే చేతితో కూడా కలుపుకోవచ్చు. ఇలా ఉంటలు లేకుండా ఈ విధంగా ఉంటలు లేకుండా కలుపుకోనండి, చాలా బాగుంటుంది రాగి జావ అనేది. ఇలా కలుపుకున్న తర్వాత ఇంకా స్టవ్ ఆన్ చేసుకొని ఇంకా స్టవ్ మీద పెట్టేసామండి. ఇంకా మనం స్పూన్తో ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టి కలుపుతూ ఉండాలండి, ఉంటలు అనేది కట్టకుండా ఉంటుంది. ఇలా కలుపుతూ ఉన్నారంటే రాగి జావ అనేది స్మూత్గా వస్తుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఇలా కలుపుతూ ఉండాలండి. త్వరగా ఉడకనీకే చిటికెడంత ఉప్పు వేసుకుందాము, టేస్ట్ కోసం కూడా బాగుంటుందండి. ఇది చిన్నపిల్లలు తాగేస్తారు. ఇది హెల్త్ కూడా చాలా మంచిదండి. చిన్నపిల్లలు కానీ పెద్దోళ్ళు కూడా తాగొచ్చు. ఐరన్, కాల్షియము, కాళ్ళకి బలం కూడా. ఎర్లీ మార్నింగ్ వాటర్ తాగేసి ఇది తాగండి, ఒక గ్లాస్ రాగి జావా. డైట్ మెయింటైన్ చేసే వాళ్ళకి ఇది చాలా మంచిది. చూడండి, మీడియం ఫ్లేమ్లో పెట్టాను కదా, కొంచెం చిక్కబడింది. ఇంకొక 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఇలా ఉడికించండి. చూడండి, మీకు కనపడుతుంది కదా, కొంచెం అనేది చిక్కబడుతుంది. ఆవిరి అనేది ఇలా పైన తెల్లగా వస్తుంది కదండి, ఈ తెల్లగా అనేది కొంచెం తీసేసేయండి. ఇంకా చూడండి, ఈ విధంగా తీసేసారంటే రాగి జావ అనేది టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పైన పిండి అది ఉడికినాక పైన తెల్లగా పొట్టులాగా వస్తుంది, అది తీసేసేయండి. ఈ విధంగా ఉడికించుకోనండి. పల్సగా ఇలా చేసుకోండి, చిక్కగా చేసుకోవద్దు. చల్లగా అయిపోయినాక ఇంకా గట్టిగా అయిపోతుంది. కొంచెం పల్సగా ఉంటే చల్లారినాక కూడా పల్సగానే ఉంటుంది. ఇది త్వరగా ఉడికిపోతుందండి. ఒక 5 నిమిషాల్లోకి రాగి జావ అనేది రెడీ అయిపోతుంది. ఈ విధంగా చేసుకోండి. ఇది హెల్త్కి చాలా మంచిది. ఎర్లీ మార్నింగ్ కానీ బ్రేక్ఫాస్ట్ ఏం లేకపోయినా కూడా ఇది 2 గ్లాసులు తాగారంటే కడుపు నిండుగా ఉంటుంది. స్పెషల్గా చిన్నపిల్లలకు తాపించండి, చాలా మంచిది. చూడండి, చల్లారినాక ఇలా పల్చగా లేకుండా అంత గట్టిగా లేకుండా ఈ విధంగా ఉంటే బాగా తాగేయచ్చండి. చల్లగా అయినాక ఒక గ్లాస్లోకి సర్వ్ చేసుకోండి. చూడండి, నేను ఈ విధంగా సర్వ్ చేసుకొని నేనైతే వేడి మీద సర్వ్ చేసుకుంటున్నాను. మీకు కావాలంటే చల్లారినాక కూడా సర్వ్ చేసుకోవచ్చు. ఇంకా సద్ద జావ కూడా చేస్తానండి, అది నెక్స్ట్ వీడియో చేస్తాను. అది కూడా చాలా బాగుంటుంది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.